నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకారావు. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో వెండి మీద, బంగారం మీద ఎక్కువగా ఇన్వెస్ట్ చేస్తున్నారు, ఎక్కువ కొనడానికి ట్రై చేస్తున్నారు. కానీ ఒకప్పుడు ఈ బంగారం మీద, వెండి మీద పెట్టడం బదులు ల్యాండ్ మీద పెట్టుకుంటే మంచిది అనే ఉద్దేశంతో ల్యాండ్ మీద ఎక్కువ పెట్టుబడులు పెట్టేవారు. సడన్ చేంజ్ దేనికి దారితీస్తుంది? ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో బంగారం కొనడం మంచిదా, ల్యాండ్ కొనడం మంచిదా, ఏది కొంటే ఫ్యూచర్లో మనకి బాగుంటుంది అనే డౌట్ అందరికీ ఉంది. సో దీని మీద క్లారిటీ ఇవ్వడానికి ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు realtor Oxygen founder and CEO, legendary award winner, అలానే ట్రెడెక్స్ స్పీకర్ డాక్టర్ నంది రామేశ్వరరావు గారు. మరి ఆయనతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు జనాలు చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు. బంగారం విలువ పెరుగుతుంది, వెండి విలువ పెరుగుతుంది కాబట్టి అందరూ కూడా వీటిని కొనడానికి మొగ్గు చూపిస్తున్నారు. మరి ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో ల్యాండ్ కొనడం బెటర్ అంటారా, లేదంటే ఇలా ఈ మెటల్ని కొనడం బెటర్ అంటారా?
నేను real estate అనలిస్ట్ అమ్మా, గోల్డ్ అనలిస్ట్ని కాదు.
బట్ ఫ్యూచర్ దేంట్లో బాగుంటుంది అనేది మీరే కదా సార్ చెప్పేది.
మెయిన్ గోల్డ్ రేట్లు పెరగడానికి కారణం ఏంటో తెలుసా?
ఏంటి సార్?
మహిళలు. ఎందుకంటే పసుపు, పచ్చదనం, పసిడి అనేది చాలా ఇష్టమైన వస్తువు. బట్టలన్నా నగలన్నా చాలా ప్రేమగా చూస్తారు. అది ఇస్తే ఫ్లడ్ చేయడం ఈజీ. చాలామంది మీరు చూసుకుంటే డేటింగ్లు, చాటింగ్లు, ఉంగరాలు అన్నీ మార్చుకుంటారు. అంటే బంగారం లేనిది ఒక ఆడపిల్ల కానీ ఒక ఆడ మనిషి కానీ ఇంటి బయటికి వెళ్ళదు. ఫంక్షన్స్కి, పెళ్ళికి వెళ్ళినా, గృహప్రవేశానికి వెళ్ళినా, ఎంగేజ్మెంట్, ఒక హాఫ్ కేజీ పావు కేజీ గోల్డ్ ఉంటే ఆడవాళ్ళు కదులుతారు, లేకపోతే మానేస్తారు. మీకు తెలుస్తుంటుంది, ఎంటైర్ వరల్డ్లో one of the highest consumption of gold is India.
Okay.
అందులో ఇండియాలో కూడా మొత్తం సౌత్ ఇండియా ఇంకా టూ మచ్ ఉంటుంది.
ఓకే.
తమిళనాడు కానీ, మన కర్ణాటక కానీ, ఆంధ్ర కానీ, తెలంగాణ చాలా ఫేవరెట్గా. మీరు చూస్తే మొన్న ఒక మ్యారేజ్కి వెళ్ళాను వైజాగ్లో, 90% ఆఫ్ the ladies పావు కేజీ గోల్డ్ లేకుండా రాలేదు. ఒక మంగళసూత్రం, ఒక నెక్లెస్, చెవులు, ముక్కు, చేతులు గాజులు వేసుకుని డెఫినెట్గా పావు కేజీ అయితే అవుతుంది. పావు కేజీ అంటే ఈ రోజుల్లో ఎంత లక్ష అంటే ఎంతో ఎన్నో లక్షలు అయిపోతుంది.
అవును సార్.
ఇప్పుడు లక్ష
3 నుండి 4 లక్షలు వెళ్ళిపోద్ది.
సో దాన్ని బట్టి ఏమవుతుందంటే డిమాండ్ పెరిగిపోతుంది. ఇంకొకటి ఏంటంటే ముఖ్య కారణం ఒకటి గోల్డ్ పెరగడానికి ఎప్పుడంటే నేను ఇందాక చెప్పిన demand is more, supply is less అన్నప్పుడు రేట్లు పెరుగుతాయి. Supply is more, demand is less, రేట్లు తగ్గుతాయి. ఇప్పుడు ఏమైందంటే స్టాక్ మార్కెట్ వాలటైల్ ఉంది, అంటే ఇటు అటు కదులుతుంది, తైతిక్కలాడుతుంది, నమ్మట్లేదు జనాలు, అంటే మోసపోయే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి, అంటే లాస్ అయిపోయాయి. real estate అనేది బాగానే ఉంది, బట్ ఇమీడియట్ లిక్విడిటీ రాదు. నేను real estate అంటే చెప్పు, నిజాలు మాట్లాడుకుందాం. real estate చాలా real estate underestimated.
ఓకే.
Real estate is good, long టర్మ్లో చాలా బెటర్.
ఓకే.
కానీ ఇవాళ కొని రేపు అమ్మేయాలంటే అమ్ముకోలేం ప్లాట్ని.
అమ్మలేము.
అదేవిధంగా గోల్డ్ అనేది ఒకప్పుడు ఆర్నమెంట్స్ రూపంలో చూసేవారు, ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ రూపంలో చూస్తున్నారు.
అవును సార్. అవును.
Same thing with silver. Silver ఒకప్పుడు పూజ సామాన్లకు వాడుకున్నాను, పూజ ప్లేట్లు, ప్రమిదలు, గంట, లేకపోతే అగరబత్తి పెట్టుకునే స్టాండ్.
అవును సార్.
ఇప్పుడు అలా కాదు, అది ఇండస్ట్రీలో వాడుతున్నారు, ఈవీ వెహికల్స్లో. అందుకని దాని యూసేజ్ పెరిగింది. ఎప్పుడు కూడా హిస్టరీలో బంగారం దాటి లేదు సిల్వర్ రేటు. ఇది 10 గ్రాములు, అది కేజీ.
అవును. అవును సార్.
ఈరోజు చూసుకుంటే రఫ్గా ప్రైస్లు 1,29,000, 1,30,000 పర్ తులం ఉంది.
అవును.
సిల్వర్ 180, 190, 1,98,000 ఉంది. అని కొద్దిగా మారుతుంది ఇటు అటు. అంటే రానున్న రోజుల్లో గోల్డ్ డెఫినెట్గా 1,50,000, సిల్వర్ ఒక 2.25 రఫ్గా నేను అనుకుంటున్నాను, 2.25 అవుతుంది. అంటే ఎక్కడున్నాం 1 ఇయర్ బ్యాక్ ఎగ్జాక్ట్లీ సగం ఉండేది ప్రైస్. ఇప్పుడంతా 1,30,000 వేసుకుంటే 60-65 వేలు ఉండేది. ఈరోజు 100% పెరిగింది. సో అక్కడ ఏమవుతుందంటే కొనుక్కునేవాడు చాలా ఇబ్బంది పడతాడు.
ఓకే.
మొన్న నాకు మన టీవీలో చూసి ఒక లేడీ, ఒక 60-60 సంవత్సరాలు ఉంటారు, ఫోన్ చేశారు వాడు. అక్కడ పల్లెటూరు. బాబు నాకు ముగ్గురు కూతుర్లు ఉన్నారు, ఈడొచ్చిన వాళ్ళు, వాళ్ళు పెళ్ళిళ్ళు చేయాలి, గోల్డ్ రేట్ ఎప్పుడు తగ్గుతుందో చెప్పు, మా కూతురు పెళ్ళి సెట్ చేయాలన్నారు. నేనేం చెప్తాను, నువ్వు బాగా చెప్తున్నావు, చాలా వీడియోలు చూశాను, నీ వీడియోలో క్లారిటీ ఉంది, ఒక స్టెబిలిటీ ఉంది, ఒక లింకింగ్ ఉంది. నేను గత 2 ఇయర్స్గా నీ వీడియోస్ చూస్తున్నాను, వెరీ వెరీ ఇంప్రెస్. నేను గోల్డ్ అనలిస్ట్ కాదమ్మా, జస్ట్ నాకు తెలిసిన. లేదు లేదు మీరు చెప్పండి, నా కూతురు పెళ్ళి అయిపోతుంది. నేనేం చేస్తాను, ఒప్పుకోరు, ఫోన్ పెట్టట్లే. నీ ముగ్గురు కూతురు పెళ్ళి చేయాలి, ఎక్కడ కొంటావు మేము అంత డబ్బులు?
అది నిజమే కదా సార్.
సో నాకు బాధ అనిపించింది, మన నీ చేతిలో నా చేతిలో ఏం లేదు కదా. ఎప్పుడైనా చూడండి, పెరుగుట విరుగుట కొరకే. అది ఎప్పుడు పెరుగుతుందో తెలియదు, ఇప్పుడు ఎప్పుడైనా పెరుగుతుంది. So nobody can stop. అందుకని జనాలకి ఏం చేశారంటే 24 క్యారెట్ కొనుక్కోలేకపోతే 22, 22 లేకపోతే 18, 18 లేకపోతే 14 క్యారెట్, 14 క్యారెట్ లేకపోతే 9 క్యారెట్, 20,000కే బంగారం అన్నారు సెంట్రల్ గవర్నమెంట్. అంటే బంగారం కొనుక్కునే కసి లేకపోతే పట్టుదల ఉంటుందో, ఇంత డబ్బులు 1,30,000 పెట్టి కొనుక్కునే పరిస్థితి లేదు సామాన్య ప్రజలు. 30,000 40,000 అంటే కొద్దిగా కొనుక్కుని ట్రై చేస్తాడు. అయితే నా అనాలిసిస్ లాస్ట్ 1 ఇయర్ బ్యాక్ చెప్పాను, గోల్డ్ సిల్వర్ కొనుక్కోండి పెరుగుతుందని. కొంతమంది కొనుక్కున్నారు, కొంతమంది కొనుక్కోలేదు. కొనుక్కోని అందరూ ఇప్పుడు రిగ్రెట్ చేస్తారు. అంటే 65,000 కొంటే 1 ఇయర్లో డబుల్ అయిపోయింది. Not even 1 year, ఇంకా రఫ్గా 1 ఇయర్ ఏ సందర్భంలో లేవు. బట్ తగ్గుతుంది అంటే తగ్గుతుంది, బట్ డెఫినెట్గా మనం అనుకున్నంత స్టీప్ డిక్రీజ్ అయితే రాదు, కొద్దిగా తగ్గుతుంది. బట్ డెఫినెట్గా 1.5 స్టాండర్డ్ అయిపోద్ది తులంకి, అది 2 lakhs standard అయిపోతుంది. 2 lakhs already దగ్గరికి వచ్చేసాం. గత 2 నెలలు 3 నెలలు అయితే చాలా ఫాస్ట్గా పెరుగుతుంది. సో దీని ఇంకో కారణం అంటే నిధులు, ప్రతి కంట్రీకి కూడా నిధులు ఉంటాయి. సెంట్రల్ రిజర్వ్స్, అమెరికాలో ఫెడరల్ రిజర్వ్స్ ఏంటంటే గోల్డ్ స్టాక్లో ఉంటుంది, గోల్డ్ బాండ్స్ కానీ గోల్డ్ కానీ ఉంటాయి. యుద్ధాలు అవుతున్నాయి అనుకోండి, ఇప్పుడు Pakistan, India, Israel, Iran, Iraq అవి, దాని తర్వాత యుక్రెయిన్, రష్యా, కానీ యుద్ధాలు అవుతుంటే ఎవరు ఇన్కమ్ రాదు. ఎవడైనా వెళ్తాడు యుద్ధాలు అవుతుంటే? నువ్వు వెళ్ళవు, నేను no tourism, no jobs, no employment, ఎవరిని ఎప్పుడు చచ్చిపోతారో చంపేస్తారో తెలియదు.
లేదు, వెళ్ళరు. yes.
అందుకని ఇన్కమ్ పడిపోయినప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు బతకడానికి They have to sell their existing gold. అప్పుడు 1000 టన్నులు 2000 టన్నులు రిలీజ్ చేస్తారు. ఎప్పుడైతే 2000 3000 టన్నులు వచ్చిందో కొంతకాలం తగ్గుతుంది, అది అయిపోగానే మళ్ళీ పెరుగుతుంది. రెడ్డి గారు వచ్చారు మొదలు పెట్టండి అది. సో వార్స్ ఒక రీజను, యుఎస్ ఎకానమీ ఒక రీజను, బ్యాంక్ ఇంట్రెస్ట్ రేట్ ఒక రీజను, రెపో రేట్ ఒక రీజను, తర్వాత ఇంపోర్ట్స్ జిఎస్టీ ఒక రీజన్, చాలా ఉన్నాయి. రాజు చావుకి కొంతమంది కారణాలు, చాలా కారణాలు. ఇందులో ఏ కారణంకైనా ముళ్ళు వచ్చి అరిటాకు మీద పడినా, అరిటాకు వచ్చి ముళ్ళు మీద పడినా లాస్ ఎవరికి? అరిటాకే.
ప్రజలకి. ఓకే. అరిటాకే. ఓకే.
ఓకే, సో ఇక్కడ ఏమైందంటే ఇది ఒక గోల్డ్ బులియన్ మార్కెట్ అనేది ఒక బాడీ, షేర్ మార్కెట్ అనేది ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ వాళ్ళు ఎవరూ తెలియదు. మన చిన్నప్పుడు మా నాన్నమ్మ మా ఆ నలుగురు నువ్వు ఏదైనా తప్పు చేసావు అనుకో, ఆ నలుగురు ఏమనుకుంటారా అంటారు. ఇప్పటికీ నాకు ఆ నలుగురు ఎవరో తెలియదు అంటారు అంతే.
అవును సార్.
అట్లా ఇక్కడ కూడా ఓ 10-15 మంది ఉంటారు, వాళ్ళు మొత్తం ప్రపంచాన్ని మార్కెట్ని రూల్ చేస్తారు. దానికి ఏం కండిషన్స్ ఏమిటంటే మనకు తెలియదు. సో ఓవరాల్గా స్పేర్ డబ్బులు ఉంటే కొనుక్కోవడం బెటర్.
ఓకే.
అది మళ్ళీ 50,000కి 60,000కి వచ్చే దాఖలాలు లేవు గ్యారంటీ. సో అవి ఎప్పుడు తగ్గుతుందని నేను I'm not a right person, but డెఫినెట్గా సమ్ డిక్రీజ్ అయితే ఉంటుంది. ఎంత ఉంటుంది, 10,000 ఉంటుందా 30,000 ఉంటుందా చెప్పడం టూ హార్డ్. ఇప్పుడు గత 2 నెలలు అయితే పెరుగుతూనే ఉంది, ఎక్కడ తగ్గిన దాఖలాలు లేవు.
ఓకే. తగ్గలేదు సార్.
నిన్నటికి వాళ్ళకి 5-10 వేలు తేడా వచ్చింది.
అవును.
సో మంచి ఎవరైనా డబ్బులు ఉండి మిడిల్ క్లాస్ ఉంటే ఒక 100 గజాల భూమి, 200 గజాల భూమి, ఓ పావు కేజీ అర కేజీ గోల్డ్, ఓ పావు కేజీ అర కేజీ సిల్వర్ ఇంట్లో పెట్టుకుంటే ఎప్పటికైనా మంచిది. అప్పు చేసి మాత్రం కొనుక్కోండి, స్పేర్ మనీ ఉంటే కొనుక్కోండి.
ఓకే. బట్ గోల్డ్ మీద పెట్టినా ఒకటే రిజల్ట్ ఉంటుంది, ల్యాండ్ మీద పెట్టినా ఒకటే రిజల్ట్ ఉంటుంది.
ల్యాండ్ మీద డెఫినెట్ ఎక్కువ ఉంటే లాంగ్ టర్మ్లో ల్యాండ్ బాగుంటుంది,
కానీ అప్పటి వరకు వెయిట్ చూడడానికి ఎవరు అంత సాహసం చేయట్లేదని.
అది పేషెన్స్ ఉండాలి. ఇప్పుడు real estate is not 100 meter dash, it's a marathon.
Okay. Okay.
ఇది పీటీ విషయంలో సెకండ్లు సెకండ్లు అయిపోయింది. సంవత్సరాలు ఉంటే గోల్డ్ కంటే ఎక్కువ రిటర్న్స్ వస్తాయి.
Thank you so much sir.